Welcome to my channel Veena's Paradise Story World. Story ఎలా ఉందో కామెంట్లలో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అప్పుడు మాత్రమే ఛానల్ గ్రోత్ ఉంటుంది. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి. మన ఛానల్కి చాలా ప్లస్ అయ్యి ఛానల్ని మంచి పొజిషన్లో నిలబెడుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. అన్నపూర్ణ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ క్షణం కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాండానే సుబ్బులు అన్నారు. ఆ రోజు తొందరలోనే వస్తాదమ్మా. సరే మీరెప్పుడు వస్తారమ్మా అడిగింది. రెండు దినాలు ఆగొస్తా, సరే ఉంటానే అనేసి ఫోన్ పెట్టేశారు అన్నపూర్ణ గారు. సుబ్బులు చెప్పిన మాటలు తలుచుకుంటూ ఉంటే అన్నపూర్ణ గారికి ఆనందం పట్టడం లేదు. దక్షాన్ని చూసిన వెంటనే ఆమెకి కలిగిన నమ్మకమే నిజమైంది ఈరోజు. వద్దనుకున్న ఆవిడ మనసు దక్షాన్ని మొదటిసారి చూసిన క్షణాన్ని ఆవిడ కళ్ళ ముందు ప్రత్యక్షం చేసింది. ఏడాదిన్నర క్రితం ఒకరోజు అన్నపూర్ణ గారి గుడికి బయలుదేరారు. బండి తీ వరద అన్నారు డ్రైవర్తో. మనూరు గుడికే కదా అమ్మగారు అడిగాడు వరద. లేదు వరద, పక్కూరు శివాలయంకి పోవాలా అన్నారు. అట్నే అమ్మగారు అనేసి బండి స్టార్ట్ చేశాడు. గంట తర్వాత గుడి దగ్గర ఆగింది బండి. ఈ లోపలికి నడిచారు అన్నపూర్ణ గారు. నమస్కారం అమ్మ అన్నపూర్ణమ్మ గారు, ఎలా ఉన్నారు తల్లి? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అడిగారు పంతులు గారు ఎదురొచ్చి. బావుండాం పంతులు, నువ్వెట్టా ఉండావు అడిగారు. ఆ ఈశ్వరుడి దయవల్ల అంతా కుశలమే తల్లి. చాలా రోజుల తర్వాత ఇలా వచ్చారు, ఏంటమ్మా ఏదైనా విశేషమా అడిగారు. విశేషం జరగాలని మొక్కుకునేదానికి వచ్చినాను పంతులు అన్నారు. రుద్రబాబు గురించా అమ్మా అడిగారు పంతులు గారు. అవును పంతులు, నా దిగులంతా ఆడి గురించే అన్నారు. దిగులు పడకండమ్మా, విశేషమైన రోజు గుడికి వచ్చారు. భక్తితో మీ మనసులో ఉన్న కోరిక ఆ శివయ్యకి చెప్పుకొని ఆ ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి రండమ్మా, మీరు అనుకున్నట్టు అంతా శుభమే జరుగుతుంది అన్నారు. అట్నే పంతులు అనేసి దీపం పెట్టడానికి వెళ్ళారు అన్నపూర్ణ గారు. ధ్వజస్తంభం ముందు నిలబడి దీపం వెలిగించి, స్వామి శివయ్య, నీకు తెలియంది ఏదీ లేదు. ఎప్పుడూ మొక్కేదే అయినా మళ్ళా మొక్కుతాండా. నా మనవణ్ణి మార్చు స్వామి. మొరటోడుగా ఉన్న ఆడిని మనిషిని సెయ్యు, ప్రాణం విలువ తెలియజేయు. వాళ్ళమ్మ కోరుకున్నట్టు ఆడు ఈ పగ ప్రతీకారాలు అన్నీ ఇడిసేసి ప్రశాంతంగా ఉండాలా. ఆ పగల్లో పడి ఆడికి ఒక జీవితం ఉండాదన్న సంగతే మర్చిపోయి ఉండాడు. పెండ్లి పెళ్ళామని లేకుండా ఎప్పుడూ శత్రువులంటే తిరుగుతూ ఉండాడు. ఆడి మనసు మార్చి పెండ్లి కొప్పుకునే మాదిరి సెయ్యి తండ్రి. నా ఇంట్లో దీపం వెలిగించి ఆ బంగారు తల్లిని చూపించు. పగవైపు నుండి ఆడి దిశ మార్చి ప్రేమ వైపుకు నడిపే ఒక మంచి అమ్మిని ఆడి జీవితంలోకి పంపు. ఆ అమ్మి ఆడి జీవితంలో కోటి సంతోషాలు నింపాలా.
ఆడి జీవితాన్ని మార్చేయాలా. అట్టాంటి తోడిని ఆడి జీవితంలోకి పంపు స్వామి, నా కోరిక నెరవేరేలా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఒక్కసారిగా పెద్ద గాలి వీచి దీపం గాలికి ఊగిసలాడుతూ ఉంటే కంగారుగా ముందుకు ఒరిగారు దీపం కొండెక్కకుండా ఉండేందుకు. ఇంతలో ఆ దీపం చుట్టూ అల్లుకున్నాయి రెండు చేతులు. దీపం కొండెక్కకుండా తన రెండు చేతులతో కాచింది ఒక అమ్మాయి. కంగారుతో దగ్గరికి ముడుచుకున్న ఆవిడ కనుబొమ్మలు విడిపడ్డాయి. ముఖం పైకెత్తి ఆ అమ్మాయిని చూశారు. పాల సముద్రం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవిలా కనిపించింది. కృతజ్ఞతలమ్మి అన్నారు. అన్నపూర్ణ గారిని చూసి చిన్న చిరునవ్వు నవ్వి, ఏదో బలమైన కోరిక కోరుకొని దీపం వెలిగించినట్టున్నారు. మీ సంకల్పం చాలా గొప్పదండి. అందుకే మీరు వెలిగించిన దీపం కొండెక్కకుండా కాచేందుకు ఆ శివయ్య నన్ను పంపించాడు. మీ కోరిక నెరవేరుతుంది అని నా రూపంలో సంకేతం ఇచ్చాడు. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి అంది. ఆమె మాటల్లో ఆత్మవిశ్వాసం, ఆమె నవ్వులో తెలియని ప్రశాంతత. ఎందుకో చూడగానే అన్నపూర్ణ గారికి చాలా నచ్చేసింది ఆ అమ్మాయి. చూస్తూనే ఉండిపోయారు కాసేపు. ఆ అమ్మాయి వడివడిగా అడుగులు వేస్తూ గుడిలోకి వెళ్ళింది. వెంటే అన్నపూర్ణ గారు కూడా నడిచారు. రామ్మ దాక్షాయిని, ఎలా ఉన్నావు తల్లి అడిగారు పంతులు గారు. బావున్నాను పంతులు గారు అంది పూజ సామాగ్రి ఆయన చేతికిస్తూ. అర్చన చేయించాలి పంతులు గారు అంది. తెలుసు తల్లి, చెల్లి పేరు మీదేగా అడిగారు. అవును పంతులు గారు అంది. ఆయన మంత్రాలు చదువుతూ అర్చన చేస్తూ ఉంటే దక్ష దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంది. అన్నపూర్ణ గారు మాత్రం దేవుడి వైపు చూడకుండా దక్షాన్ని చూస్తూ ఉండిపోయారు. పదహారణాల తెలుగు అమ్మాయిలా చక్కటి చీరకట్టు, నిర్మలమైన ముఖం ఆవిడ్ని చాలా ఆకర్షించాయి. దక్ష పూజ పూర్తయ్యాక ప్రసాదం తీసుకొని వెళ్ళొస్తాను పంతులు గారు చెప్పింది. మంచిది తల్లి, వెళ్ళిరా అమ్మా అన్నారు. దక్ష వెళ్ళిపోయింది. చాలాసేపటి నుండి దక్షాని చూస్తూ ఉండిపోయిన అన్నపూర్ణ గారిని గమనించి, ఏమిటి తల్లి ఆ అమ్మాయిని అలా చూస్తున్నారు అడిగారు. ఏం లేదు. ఎవరా అమ్మి, ఏ ఊరు? ఈ ఊరేనా? సానా చక్కగా ఉండాది, వివరాలేంది అడిగారు. ఈ ఊరే తల్లి, పేరు దాక్షాయిని. అమ్మా నాన్న లేరు, ఊరుగొడ వల్ల చనిపోయారు. చెల్లుంది, ఆ పిల్ల డాక్టర్ చదువుతుంది. ఈ పిల్లే చదివిస్తుంది. ఈ పిల్ల డిఎస్సి చదివింది. పట్నం స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. అమ్మాయి చక్కటి వినయం విధేయత పుణికిపుచ్చుకుందమ్మా. ఎంత సహనమో, ఎన్ని కష్టాలు వచ్చినా ముఖం మీద నవ్వు చెదరకుండా పోరాడుతూనే ఉంటుంది. ఆ శివయ్య అంత ఓర్పు తనకెలా ఇచ్చాడో తెలీదు. బంగారు తల్లి, పెద్దలంటే చాలా గౌరవం. ఏ ఇంట్లో కాలు పెట్టినా ఆ ఇంటిని చక్కగా తీర్చిదిద్దుతుంది అన్నారు. పెండ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నారా పంతులు అడిగారు. ఎవరున్నారు తల్లి ఆ పిల్లకి? అమ్మా నాన్న ఎవరున్నారు పాపం పట్టించుకోవడానికి? తనకు చిన్నాన్న కొడుకున్నాడు, ఆ అబ్బాయి కాస్త పట్టించుకుంటాడు. రెండు మూడు సార్లు ఈ పిల్లకి సంబంధం చూడమని చెప్పాడు కూడా. కానీ మనం అనుకుంటే అవుతుందా తల్లి? ఆ కళ్యాణ గడియలు రావద్దు. ఈ శ్రీ మహాలక్ష్మి చెయ్యందుకునే ఆ శ్రీహరి ఎక్కడ ఉన్నాడో ఏమో అన్నారు.
ప్రతి వారం గుడికి వస్తాదా పంతులు? అడిగారు. ప్రతి సోమవారం వస్తుందమ్మా. అయినా ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు? అడిగారు పంతులు గారు. ఏమీ లేదు పంతులు, నా మనసులో ఒక ఆశ పుట్టినాది, అట్టా ఆశపడచ్చో లేదో తెలుసుకుందామని అడుగుతాండా అన్నారు. పూర్ణ, పూర్ణ అని కుదిపారు శంకర్రెడ్డి గారు. అతని పిలుపుతో గతం చటుక్కున మాయమైపోయింది. ఏందే అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తా ఉండావు? అడిగారు. ఏం లేదయ్యా, మీ మనవడు ఏం చేసినాడో తెలుసునా? ఆడి పెండ్లాం జోలికొచ్చినాడని సావుగొట్టినాడంట ఆ వీరేందర్ రెడ్డిని అని జరిగింది చెప్పారు. ఆయన మీసం మెలేస్తూ, ఆడెవుడే ఈ వీరశంకర్ రెడ్డి మనవడు, ఆడి పెండ్లాం జోలికొస్తే ఊరుకుంటాడా ఏంది అన్నారు. సంబరమేలే అన్నారు అన్నపూర్ణ గారు మూతి తిప్పుతూ. ఆడికాడి పెండ్లాం అంటే సానా ఇష్టమే, ఇక ఆడి గురించి బెంగ ఇడిచిపెట్టు, ఆ అమ్మ చక్కగా దారిలోకి తెచ్చుకుంటాదాడిని అన్నారు. ఆవిడ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి అవును అన్నారు తల నిలువుగా ఊపుతూ. దక్ష రుద్ర ఇంటికి చేరేసరికి మధ్యాహ్నం అయ్యింది. బయటే ఫుడ్ తినేసి ఇంటికి రావడం వలన రాగానే ఫ్రెష్ అయ్యి అలా మంచం మీద వాలారు ఇద్దరు. తలకి చేతిని అడ్డు పెట్టుకొని పడుకొని దక్ష వైపు తిరిగి ఆమె ముఖం మీద పడుతున్న జుట్టుని సవరిస్తూ, బాగా అలసటగా ఉండాదా అడిగాడు. అవును రుద్రగారు, బాడీ పెయిన్స్ కూడా అంది నీరసంగా. బాగా ఇబ్బంది పెట్టినానా అడిగాడు. లేదు, మీ ప్రేమంతా చూపించారు. మీ ప్రేమ ఎలా చూపించినా అది నాకు సంతోషాన్నే ఇస్తుంది తప్ప ఇబ్బంది కలిగించదు చెప్పింది తడబడకుండా. నా ప్రేమ మొరటుగా ఉండాది కదా అడిగాడు మెడవంపుల్లో అతను పెట్టిన పంటిగాట్ల గాయాన్ని ప్రేమగా తడుముతూ. లేదు, మీరిచ్చిన నొప్పి కూడా మీ ప్రేమలాగే తియ్యగా ఉంది అంది. ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని మీద ప్రేమంతా ఆమె వాలు కళ్ళల్లో ఓలలాడుతూ ఉంది. ప్రేమే అతన్ని ఆమెకి బానిసయ్యేలా చేసింది. ఇప్పుడు మరోసారి ఆమె ప్రేమలోకి చూస్తున్నాడంతే. ఆమె మీదకి ఒరిగి ఆమె పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దు పెట్టి ఆమెను తన గుండెల మీదకి చేర్చుకున్నాడు. అతని మెడని చుట్టుకుంది చొరవగా. అతని గుండెల మీద చేరగానే తెలియకుండానే రెప్పలు వాలిపోయాయి ఆమెకి. I love you Daksha అన్నాడు. కానీ అప్పటికే ఆమె గాఢ నిద్రలోకి జారుకుంది. నిద్రలో కూడా అందంగా ఉన్న ఆమె నగుమోముని ముద్దాడకుండా ఉండలేకపోయాడు. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి ఆమెని ఇంకా గాఢంగా తనలో పదువుకొని కళ్ళు మూసుకున్నాడు. బాగా అలసిపోవడం వలన క్షణంలోనే నిద్రలోకి జారుకున్నాడు అతను కూడా. నీలు ఏడుస్తూ వెళ్ళిపోయినప్పటి నుండి వీరు మనసు మనసులో లేదు. ఆమెకి ఎన్ని రకాలుగా నచ్చ చెప్పాలి అనుకున్నా చివరికి బాధనే మిగులుస్తున్నాడు. ఆమెకి కన్నీళ్ళే బహుమానంగా ఇస్తున్నాడు. అది అతనికి ఎంత నరకంగా అనిపిస్తుందో అతనికి మాత్రమే తెలుసు. ఆమెను ఒక్కసారి చూడాలి అనిపిస్తుంది, ఒక్కసారి ఆమెతో మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ తన మనసుని కష్టంగా అదుపు చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఆమె జీవితంలో అతను ఒక కన్నీటి స్వప్నం మాత్రమే. నిద్రపోతున్నప్పుడు మాత్రమే స్వప్నం మనతో ఉంటుంది. కళ్ళు తెరిచిన వెంటనే మన ప్రమేయం లేకుండానే మాయమైపోతుంది.
అలాగే అతను కూడా ఆమె కలలో మాత్రమే ఆమెతో కలిసి ఉండగలడు. వాస్తవంలో ఎప్పటికీ కుదరదు. అందుకే తనకి దూరంగా ఉండడం ఆమెకి అలవాటు అవ్వాలి. అందుకే ఫోన్ చేయకూడదు అనుకున్నాడు. అది కష్టమే కాదు, అసాధ్యమని అతనికి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏదో మూల చిన్న ఆశ. ఆ ఆశని ఒడిసి పట్టుకొని కన్నీటి సంద్రాన్ని కష్టంగా ఈదుతున్నాడు. వీరు మనసు అలా ఉంటే నీలు మనసు మాత్రం వేరేలాగా ఎందుకు ఆలోచిస్తుంది? ఆమె మనసు కూడా అతన్ని చూడాలని, అతనితో మాట్లాడాలని పరితపిస్తుంది. కానీ ఆమె కూడా అతనికి ఫోన్ చేసే ధైర్యం చేయలేకపోతుంది. ఎందుకంటే పదే పదే అతని నోటి నుండి నన్ను మర్చిపో అనే మాట వినడం కష్టంగా అనిపిస్తుంది. మాట వింటుంటే ఆమె గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు కలుక్కుమంటుంది. ఆ నొప్పి భరించడం ఎంత కష్టంగా ఉంటుందో ఆమెకి మాత్రమే తెలుసు. అందుకే కష్టంగా ఉన్న తన మనసుని నిలువరించక తప్పడం లేదు. అతని మనసు ఆమె చెంత, ఆమె మనసు అతని చెంత ఉన్నంత వరకు వాళ్ళు దూరంగా ఉండాలి అనుకున్న ఆలోచనలు ఎప్పుడూ వాళ్ళని ఒకరినొకరికి చేరువలోనే ఉంచుతాయి. ఆ విషయం అర్థం కాక మనసును నిలువరించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ఇద్దరు. సాయంత్రం అవుతూ ఉండగా నిద్రలేచింది దక్ష. అప్పటికే ఇంకా నిద్రలేవని రుద్రాన్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటే ఆమె పైట కొంగు పట్టుకున్నాడు చటుక్కున. ముందుకు వెళ్తున్నది ఆగి వెనక్కి తిరిగి చూసింది. మంచం మీద విష్ణుమూర్తి అవతారంలో దర్శనమిచ్చాడు రుద్ర. ఏడికి పోతుండావ్ అడిగాడు పైట చెంగుని ఇంకొంచెం లాగుతూ. వదలండి రుద్రగారు అంది. అన్నాడు కొంగుని ఇంకాస్త గట్టిగా లాగుతూ. ఆమె వెళ్ళి అతని ఒడిలోకి చేరింది. ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ మీసాలతో గిలిగింతలు పెట్టాడు. చొరవగా అతని మెడ చుట్టూ చేతులతో అల్లుకుపోయింది. నన్ను వదిలి ఏడికి పోతాండావ్ అడిగాడు నడుం మీదకి చేతిని మెల్లగా పోనిచ్చి ఆమె నడుం మడతల్ని సవరిస్తూ. భరోసంగా అనిపిస్తూ ఉంటే అతని మెడ మీద నుండి ఆమె చెయ్యి అతని జుత్తులోకి చేరిపోయింది ఎప్పుడో. మెడ వెనక్కి వాల్చి అతన్ని ఇంకా అదుముకుంది తన వైపు. పెదవులతో ఆత్రంగా తడుముతున్నాడు ఆమె మెడని. రుద్రగారు వదలండి అంది కష్టంగా. అన్నాడు మెడవంపుల్లో కొరుకుతూ. అంది మత్తుగా. కొరికిన చోట నాలుకతో తడి అద్దాడు. ఒళ్ళంతా కరెంట్ పాస్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటే తమాయించుకొని, రుద్రగారు ఏంటి అల్లరి, ఏం కావాలి మీకు అడిగింది గోముగా. నాకు కావాల్సిందేదో నేనే తీసుకుంటాలే అన్నాడు చెవి తమ్మి ముద్దాడుతూ. అతని వెచ్చని శ్వాస తగులుతూ ఉంటే మైకం కమ్మేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది ఆమెకి. తీసుకునేదా అడిగాడు. అంది కనురెప్పలు టపటపా ఆడిస్తూ. ఆమెను తన ఒడిలో కంఫర్టబుల్గా కూర్చోబెట్టుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె తేనెలూరే పెదవులు అందుకున్నాడు. అతని పెదవులు ఆమె పెదవుల్ని తాకగానే ఏదో తెలియని తీయదనంగా అనిపిస్తూ ఉంటే కళ్ళు రెండూ మూసుకొని అతని ముద్దుని ఆస్వాదిస్తూ ఉంది. అతని పెదవుల దాహం తీరే వరకు తన పెదవుల్ని ఆమె పెదవులతో సయ్యాట ఆడిస్తూ ఉంటే ఒళ్ళంతా తేలిపోతున్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. అతను మొదలుపెట్టిన ముద్దు ఆమె సహకారంతో మరింత గాఢంగా మారిపోతూ ఉంటే ఇద్దరూ ఒకరినొకరు పెనవేసుకొని ఆ ముద్దుని ఇంకా తీయగా మార్చేశారు. ఆమె ఊపిరి భారంగా మారిపోతూ ఉంది. ఆమెను విడిచిపెడుతూ ఉంటే అతని షర్ట్ని ఒడిసి పట్టుకొని ముందుకు లాగుతూ ఆమె ఉద్వేగంగా ముద్దు అందిస్తూ ఉంటే ఆమె మక్కువ కాదనకుండా అతను కూడా ఆమె ఉద్వేగంతో జతకట్టాడు. అలా వాళ్ళ అదరాల కేలి చాలాసేపు సాగి తర్వాత ముగిసింది. ఆమెను వదిలి నాకు కావాల్సింది తీసుకొనుండాను అన్నాడు కొంటెగా. ఆమె సిగ్గుపడుతూ అతన్ని అల్లుకుపోయింది. కాసేపటి తర్వాత అతని ఒడిలో నుండి లేచి టీ తీసుకొని వస్తా రుద్రగారు అని బయటకు నడిచింది. పది నిమిషాల్లో వేడివేడి టీతో ప్రత్యక్షమైంది. తీసుకోండి అంది. తీసుకున్నాడు. తను ఒక కప్పు టీ తీసుకొని అతని పక్కనే కూర్చుంది. ఆమె కళ్ళలోకి చూస్తూ ఎన్నో కబుర్లు చెప్తూ ఉన్నాడు రుద్ర. అతన్నే చూస్తున్న ఆమె మనసు మాత్రం ఒక్క క్షణం ఎక్కడి నుండి ఎక్కడికో సాగింది. ఒకప్పుడు అదే గదిలో అతనికి భయపడుతూ ప్రతి నిమిషం కన్నీళ్లు దిగమింగి బతికింది. అతని కళ్ళల్లోకి చూడాలంటే కూడా భయపడేది. అతనితో మాట్లాడాలి అంటే గుండె అదిరేది. ఆ గదిలో ఆమె పయనం అలా సాగితే అతని పయనం ఇంకోలా సాగింది. ఆమెను చూస్తేనే నిప్పులు కురిపించేవాడు. ఆమెని ఇబ్బంది పెట్టడమే పనిగా పెట్టుకునేవాడు. అలాంటిది మెల్లగా దగ్గరయ్యి ఇప్పుడు ఆమెతో తన ప్రేమను పంచుకుంటున్నాడు. తనని తిట్టడం తప్ప అతని నోటి నుండి వినడానికైనా ఒక మాట వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు ఆమె కళ్ళలోకి చూస్తూ ఎన్నో ఊసులు చెప్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం వాళ్ళని ఒకే ప్రాణంగా మార్చేసింది అనడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ ఉండదేమో. ఆమె జీవితంలో అతనే తన సర్వస్వం అనుకుంటే అతని హృదయంలో ఆమెను పదిలంగా దాచుకొని ఆమె కోసం తన గమనాన్ని మార్చేసుకున్నాడు. ఇంతకన్నా స్వచ్ఛమైన ప్రేమని ఎలా వర్ణించాలో తెలియలేదు ఆమెకి. ఆమె భుజం మీద అతని చేయి పడగానే ఆలోచన మాయమైంది. ఏంది, ఏం ఆలోచిస్తా ఉండావు అడిగాడు. ఏం లేదు అంది అతని హృదయానికి తల ఆనించి. ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఆమెని ఇంకా దగ్గరగా పొదువుకున్నాడు. వీరేందర్ రెడ్డి కుటుంబ సభ్యులందరూ హాస్పిటల్లో కూర్చొని ఉన్నారు. డాక్టర్ వచ్చి ఏం చెప్తారా అని భయం భయంగా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీరేందర్ రెడ్డి సతీమణి కాత్యాయని గారు. గుండెల్లో దడగా ఉంది. కన్నీళ్లకు విరామమే లేదన్నట్టు ఎడతెరిపి లేకుండా ప్రవహిస్తూనే ఉన్నాయి ఆమె కళ్ళ నుండి. నిజానికి వీరేందర్ రెడ్డి ఎంత దుష్టుడో ఆవిడికంటే ఎవరికీ బాగా తెలియదేమో బహుశా. అతను బయట చేసిన పాపాలన్నీ ఆవిడికి తెలుసు.
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఆర్పేసి ఎంతమంది ఉసిరిపోసుకున్నాడో ఆవిడికి తెలుసు. అయినా కానీ మెడలో మూడు ముళ్ళు వేసిన భర్త కాబట్టి ఆవిడికి పాసం ఊరుకోదుగా. ఆవిడికే కాదు, మెడలో తాళి కట్టిన భర్త ఎలాంటి దుష్టుడైనా పెళ్లి బంధానికి కట్టుబడి నిలబడుతుంది ఆడది. అందుకు కాత్యాయని గారు అతీతం కాదుగా. అందుకే అన్ని పాపాలు చేసినా తన భర్తకేం కాకూడదని ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని డాక్టర్ చెప్పేదానికోసం ఎదురు చూస్తూ ఉంది. భూమారెడ్డి కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో డాక్టర్ వచ్చారు. మా బావకెట్టా ఉండాది డాక్టరు? అడిగారు ఆత్రంగా. ప్రాణాలు మాత్రమే కాపాడగలిగాం, కానీ అతను బతికున్నన్ని రోజులు కుర్చీకి మాత్రమే పరిమితమై ఉంటారు. ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా అతను లేచి తిరగడం, మామూలు మనిషి కావడం అసంభవం చెప్పారు. ఆ మాట వినగానే ఆవేశంగా, రే డాక్టర్, సంపేస్తా, అట్టా మాట్లాడినావంటే సంపేస్తా అన్నాడు భూమారెడ్డి. మీ ఆవేశం నేను అర్థం చేసుకోగలను సార్, కానీ ఇంతకంటే మేమేం చేయలేం. అతని ప్రాణాలు కాపాడడమే చాలా కష్టమైంది. అతన్ని కొట్టిన దెబ్బలు అలా ఉన్నాయి. సారీ సార్ అనేసి అతని చేతిలో ఉన్న తన కాలర్ని నెమ్మదిగా విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డాక్టర్ చెప్పింది వినగానే కుర్చీలో కోలబడిపోయారు కాత్యాయని గారు. వస్తున్న దుఃఖాన్నైతే పెదవుల మాటున ఆదిమి పెట్టగలుగుతుంది, కానీ కన్నీళ్ళని అదుపు చేయలేకపోతుంది. అందుకే అవి యథేచ్ఛగా జారిపోతూ ఉంటే నోటికి పైట కొంగుని అడ్డం పెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ కూర్చుంది. కాత్యాయని గారు పక్కనే కూర్చొని అక్క అన్నాడు భూమారెడ్డి ఆవిడ భుజం మీద చెయ్యి వేసి. తమ్ముడు అని ఏడుస్తూ అతని భుజం మీద వాలింది. ఎడవనక్క, బావకి ఈ పరిస్థితి రావడానికి కారణమైన ఆ రుద్రవీర ప్రతాపరెడ్డిని ఇడిసిపెట్టను, సంపి బొంద పెడతాను అన్నాడు. ఆవిడ కన్నీళ్లను తుడుచుకుంటూ, వద్దురా, ఇది ఈడనే ఇడిసై, మీ బావ చేసింది తప్పురా, ఆయన పెండ్లం జోలికి పోవుడు తప్పు, ఆ అమ్మిని అనుభవించాలి అనుకోవడం తప్పు, అందుకే ఆయనకి ఇలాంటి గతి పట్టినాది, మళ్ళా వాళ్ళ జోలికి పోవద్దురా చెప్పారు. నువ్వు గమ్మునుండక్క, ఆడి పెండ్లం జోలికెళ్తే సంపేస్తాడా, ఆడు అంత పోటుగాడా, నేను చూస్తా ఎంత పోటుగాడో, బావకి ఈ గతి పట్టించిన ఆ నా కొడుకుని ఇడిసిపెట్టను, ఆడి పెండ్లాన్ని ఇడిసిపెట్టను అనేసి ఆవేశంగా బయటకు నడిచాడు. వెళ్తున్న అతన్ని ఆపలేక చూస్తూ ఉండిపోయింది ఆవిడ. మరి భూమారెడ్డి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఎలా రుద్ర మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాడు? మీరేమైనా ఎక్స్పెక్ట్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి కూడా. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ప్లీజ్.